అందరు నమస్కారం అండి. జబర్దస్త్ రోజా, గబ్బు రోజా, ఈవిడ గురించి ఈ మధ్యకాలంలో మాట్లాడలేదు. ఈవిడ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా బయటికి కనిపించలా. ఈ మధ్యకాలం అంతా కూడా షూటింగ్లు చేసుకుంటూ చెన్నైలో తిరుగుతూ ఉంది, అక్కడ ఎంజాయ్ చేస్తుంది ఈ జబర్దస్త్ రోజా, గబ్బు రోజా. ఈరోజు బయటకు వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతోంది. అదే గబ్బును వేసుకొని, ఒక అమ్మ అబ్బకు పుట్టలేదు మీరు, చేతులకి గాజులు వేసుకున్నారు అనేసి అదే నోరేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. గతంలో కూడా ఎన్నో సందర్భంలో మనం చెప్పాం, జబర్దస్త్ రోజా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడబాకు, ప్రజాస్వామ్యంలో ఉన్నావు నువ్వు, ఒక మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రివి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అని ఎన్నిసార్లు మనం చెప్పినా కానీ ఆవిడ వినదు, ఆవిడ నోటుకొచ్చింది మాట్లాడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు కూడా సాక్షి ఛానల్తో మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరిగింది. ఆవిడ ఏం మాట్లాడింది అనేది ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి వినండి. ఆవిడ ఎంత దారుణంగా మాట్లాడింది, ఎంత దౌర్భాగ్యంగా మాట్లాడింది, మహిళల్ని కించపరిచే విధంగా ఆవిడ ఈరోజు మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడిందో వినిపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి వినండి.
సో ఎంత దిగజారిపోయారంటే ఈరోజు వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో YSrcp నాయకులు కార్యకర్తలు కష్టపడి పనిచేసి నేను యాజ్ ఎమ్మెల్యేగా ఆ రోజు బీఫామ్ ఇస్తే గెలిచిన వాళ్ళు ఈ రోజు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి పోయి అనుభవిస్తూ పార్టీకి తూట్లు పొడిచే వాళ్ళని ఏమనాలి? ఇంత నీతిమాన రాజకీయాలు చేసిన వాళ్ళని పొలిటికల్ బఫూన్స్ అనాలి, వీళ్ళు దేనికి పనికిరాని ఎదవలు అనాలి. నిజంగా వాళ్ళు దమ్మున్నోళ్ళైతే, ఒక అమ్మ అబ్బకు పుట్టినోళ్ళైతే ఏ రోజైతే వాళ్ళు tdp కి వెళ్లారో ఆ రోజు YSrcp మీద గెలిచిన తమ పదవులకి రాజీనామా చేసి tdp లో గెలిచి ఈ రోజు నువ్వు ఎన్నిక జరుపుకుంటే నువ్వు దమ్మున్నోడు అని నేను ఒప్పుకుంటాను. వీళ్ళు ఒక చోట ఉండేవాళ్ళు కాదు, ఇస్తరాకుల కోసం ఇంటింటికి పోయే కుక్కలు లాంటి వాళ్ళు వీళ్ళు. సో ఈ రోజు ఇక్కడ ఎవరైతే ఉన్నారో కష్టకాలంలో కూడా పేదవాళ్ళందరూ మొహాలు చూడండి, ఎంపీటీసీలు అంతా కూడా వాళ్ళని ఎంత బెదిరించినా, ఎంత భయపెట్టినా, ఎంత ప్రలోభ పెట్టినా మేము పార్టీ కమిట్మెంట్ తో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఉన్నాం, ఆయన కోసమే నించుంటాం, ఏమైనా భరిస్తామని చెప్పి నించున్నారు కదా. వీళ్ళు దమ్మున్న వాళ్ళు, ఒక అమ్మ అబ్బకి పుట్టిన వాళ్ళు, ఈ రోజు గెలిచిన వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి వల్ల పదవులు అనిపించి ఆ పక్క పోయి ఎవరైతే మోసం చేశారో వాళ్ళంతా ఆడగిల ఎదవలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
సో ఈవిడ లెక్క ప్రకారం అంటే పార్టీలు మారిన వాళ్ళు అమ్మ అబ్బకి పుట్టని వాళ్ళు అనేసి ఈవిడ మాట్లాడింది. అంటే నేను జబర్దస్త్ రోజాని, గబ్బు రోజాని స్ట్రైట్గా అడుగుతున్నా, జబర్దస్త్ రోజా మీరు కూడా tdp నుంచి ycp కి వెళ్ళారు కదా, అవునా కాదా? tdp నుంచి ycp కి వెళ్ళారు కదా, మీరు కూడా అమ్మ అబ్బకి పుట్టలేదా అని మేము మాట్లాడితే ఎలా ఉంటుంది?
మేము మాట్లాడితే ఎలా ఉంటుంది? tdp లో ఉండి tdp లో పదవులు అనుభవించి, tdp లో రాజకీయం నేర్చుకొని, tdp లో అన్ని రకాలుగా లబ్ధి పొంది తర్వాత ycp లోకి వెళ్ళి చేరిన నిన్ను ఒక అమ్మకి అబ్బకు పుట్టావా అని ఎవరైనా మాట్లాడితే నీకు ఎలా ఉంటుంది? అది కరెక్టేనా? ఒక మగాడిగా అలాంటి మాటలు మాట్లాడటానికి మాకు కూడా సిగ్గుగా ఉంటుంది. మరి ఒక మహిళవే ఉండి నువ్వెంత దారుణంగా ఇంత నీచంగా మాట్లాడుతున్నావంటే ఈ జన్మలో నీకు ఇంకా బుద్ధి రాదు, సిగ్గు రాదు అనేది మాకు బాగా అర్థమైంది. తర్వాత ఏం మాట్లాడుతున్నావు? పార్టీ మారేవాళ్ళు గాజులు అంటే ఆడంగి ఎదవల్లాగా అని చెప్పి మాట్లాడుతున్నావు. ఆడంగి ఎదవలంటే నువ్వు మహిళ అని సంగతి మర్చిపోయి మాట్లాడుతున్నావా? నాకు అర్థం కాల. ఆడంగి ఎదవలేంది? ఆడంగి ఎదవలు ఆడవాళ్ళంటే నీకు అంత లెక్కలేక ఉందా? ఆడంగి ఎదవలు అంటారు. నువ్వు కూడా ఒక స్త్రీయే కదా. ఒక సాటి మహిళవై ఉండి ఒక సాటి మహిళల్ని నువ్వు కించపరిచే విధంగా నువ్వు మాట్లాడుతున్నావంటే నీకు రాజకీయంలో ఉండే హక్కు నీకు ఉందా? చెప్పు, నీకు ఉందా? రాజకీయంలో ఉండే హక్కు నీకు ఉందా? నువ్వు స్త్రీల గురించి మాట్లాడతావు, స్త్రీల భవిష్యత్తు గురించి మాట్లాడతావు, స్త్రీలకి ఏమన్నా అన్యాయం జరిగితే నేను ముందుంటాను అని మాట్లాడతావు, పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడతావు. బయటకు వచ్చి అదే మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతావు. ఈ రోజున చేతులు గాజులు వేసుకున్నారా ఆడంగి ఎదవలంటే, ఆడవాళ్ళంటే నీకు అంత చులకన, అంత హీనమైపోయారా ఆడవాళ్ళంటే నీకు? ఏం మాట్లాడుతున్నావు రోజా నువ్వు? బుద్ధిని మాట్లాడుతున్నావా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావా, లేకుంటే తాగేసి మాట్లాడుతున్నావా? గతంలో కూడా 2-3 సందర్భంలో తాగేసి మాట్లాడావు నువ్వు, గుర్తుందా? గాల్లో గెలిచిన గాలినా కొడుకులు, tdp ఎమ్మెల్యేలు గాలినా కొడుకులు, ఆడంగి ఎదవలు, దమ్ముంటే మగాళ్ళైతే నా దగ్గరకు రండి అని తాగేసి మాట్లాడావు, గుర్తుందా నువ్వు? నీకు గుర్తుందా? ఈరోజు కూడా తాగేసి మాట్లాడుతున్నావా? తాగేసి మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు రోజా నువ్వు? ఇంగిత జ్ఞానం ఉంది మాట్లాడుతున్నావా, లేక మాట్లాడుతున్నావా? సంస్కారం ఉందా లేదా నీకు? నీ దగ్గర నుంచి సంస్కారం ఎదురు చూడలేమనుకో, అది వేరే విషయం. నీ దగ్గర నుంచి సంస్కారం ఎదురు చూడలేవు, నీకు అది లేదు. ప్రతిసారి ఆ ఛానల్ కనపడటంలోనే, ఆ సాక్షి ఛానల్ రావటంలోనే మరి నీకు ఏమవుతుందో తెలియదు, లేకుంటే వచ్చేటప్పుడు ఆ తాగేసి వస్తావో తెలియదు, కానీ నోటికి ఎంత వస్తే అంత మాట మాట్లాడేస్తావు నువ్వు. ఆడంగి లేదవలు అంటావు, గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు అంటావు. అదే మాట నిన్నంటే మీ ఇంట్లో నీ భర్త ఉన్నాడు కదా సెల్వమని, అతను కూడా ఆడంగి ఎదవని ఎవరైనా మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? మాట్లాడమంటా మమ్మల్ని ఏమన్నా?
సెలవమని ఆడంగేదవని? మీ ఇంట్లో ఒకరు ఉన్నారని రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ఆడంగేదవలు, tdp నాయకులందరూ ఆడంగి ఎదవలు, janasena నాయకులందరూ ఆడంగి ఎదవలు అంటే ఎలా చెప్పు? అది ఎలా కుదురుద్ది? మీ ఇంట్లో నీ భర్త నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాడు కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు. నీ భర్త అలా ఉన్నాడు కానీ ప్రతి ఒక్కరు అలాగే ఉంటారనుకుంటే ఎలా? మనం మాట్లాడేటప్పుడు కొద్దిగా జ్ఞానంతో మాట్లాడాలి. మనకు నోరు ఉంది కదా అని చెప్పేసి ఆ డ్రైన్ నోరు వేసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు రోజా. ఎంతకాలం అని భరిస్తారు? నీకు ఒక చిన్న సలహా ఇస్తున్నా, చిన్నోన్నో పెద్దోన్నో, నీకంటే వయసులో చిన్నోన్నే, నీకు ఒక సలహా ఇస్తున్నా. నువ్వు ఎంచక్క తమిళ్లో సినిమాలు తీసుకున్నావు కదా, వెళ్ళి సినిమాలు తీసుకో. ఏమే సినిమాలు తీసుకో, నీకు రాజకీయం సెట్ అవ్వదు, నువ్వు రాజకీయంలో ఉండలేవు. ఒకవేళ రాజకీయంలో ఉండాలనుకున్నా, రాజకీయం చేయాలనుకున్నా టైం వేస్ట్. ఎందుకంటే వచ్చే ఎలక్షన్లో కూడా కూటమి గెలుస్తుంది, కూటమి అధికారంలోకి వస్తుంది, కూటమినే గెలిపించుకుంటారు. ఓకే, రాష్ట్ర ప్రజలు కూటమినే గెలిపించుకుంటారు. మీరు ఇక్కడ టైం వేస్ట్ చేసుకొని ఎందుకు డబ్బులు పాగొట్టుకుంటారు? ఆ టయాన్ని, ఆ అమూల్యమైన టయాన్ని ఆ సినిమాలో కేటాయించుకో. మీరు ఎంత కష్టపడ్డా, ఎంత నోరేసుకొని పడ్డా, మీరు ఎంత విమర్శించినా, ఎన్ని బూతులు మాట్లాడినా మీరు అధికారంలోకి రారు. ఇది గ్యారంటీ, రాసి పెట్టుకో, ఇది రాసి పెట్టుకో. అధికారంలోకి రావు నువ్వు. నువ్వు కానీ మీ పార్టీ కానీ ఈ జన్మలో మళ్ళీ అధికారంలోకి రారు. మీ నాయకుడు ఎవరైతే ఉన్నారో మళ్ళీ ముఖ్యమంత్రి కాలేడు. 100% మేము రాసేయగలిగితే, 100% నేను రాసేయగలిగితేనే. సో నా చిన్న సలహా ఇది ఏంటంటే, నువ్వు పోయి సినిమాలు చేసుకో, నీకు రాజకీయాలు అవసరాలా, నీకు అవసరం. నువ్వు రాజకీయం చేయాల్సిన వ్యక్తివి కాదు. ఎప్పుడు కూడా బూతులు మాట్లాడుతూ, వ్యక్తిగతంగా మాట్లాడుతూ, ఆడంగి ఎదవలంటూ, చేతు గాజులు తగులు వేసుకున్నావు అంటారు, చీరలు పంపిస్తాను, కోకలు కట్టుకోమంటావు. రాజకీయంలో ఉండి మాట్లాడాల్సిన మాటలు ఇవి. జబర్దస్త్ రోజా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా మాటిని నువ్వు పోయి సినిమాలు చేసుకో. ఏదో తమిళ ఏదో సినిమా చేస్తున్నావు కదా ఇప్పుడు, వెళ్ళి సినిమా చేసుకో, ఎంచక్క డబ్బులు సంపాదించుకో. ఇప్పటికే చాలా చాలా కోట్లు సంపాదించావు గతంలో అధికారంలో ఉన్నప్పుడు. అనవసరంగా సంపాదించిన డబ్బుల్ని ఎందుకు ఖర్చు చేసుకుంటావు రాజకీయంలో ఉండి? గెలిచే పని అయితే ఖర్చు పెట్టుకొని రాజకీయం చేసినా కూడా ఓకే. మీరు గెలవరనే సంగతి మీకు బాగా తెలుసు. తెలిసి కూడా మీరు రాజకీయాలు చేస్తారు, మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి?
మీరు ఓడిపోతారని తెలుసు, మళ్ళీ మేము అధికారంలోకి రావని సంగతి తెలుసు. అందుకే కదా నువ్వు చెన్నైలో ఉండి సినిమాలు చేసుకుంటున్నావు. మీరు గెలుస్తారని మీకు నమ్మకం ఉంటే, ఏమే మీరు గెలుస్తారని మీకు నమ్మకం ఉంటే నువ్వు ఇక్కడ రాజకీయం చేసేదానివి. మీకు ఆ నమ్మకం లేదు, అందుకే మీ నాయకుడు ఆ బెంగళూరు ప్యాలెస్లో కూర్చున్నాడు. మీ నాయకులు గతంలో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా, సీనియర్ నాయకులు అందరూ కూడా తట్టాపుట్ట సర్దేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఎవరి పాటికి వాళ్ళు గాలికి వెళ్ళిపోయారు. ఈ రోజున మీతో ఎవరు లేరు. మీరు పార్టీ పెట్టినప్పుడు పార్టీ ఆవిర్భావం నుంచి చాలామంది నాయకులు మీతో ఉన్నారు. ఆ నాయకులు ఈరోజు మీతో లేరు అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మీ రాజకీయం ఎలాగుందో, మీ రాజకీయ పరిపాలన ఎలాగుందో, మీ ఆలోచన విధానం ఎలాగుందో, మీ సిద్ధాంతాలు ఎలా ఉన్నాయో ఆలోచించుకోండి. మీ తోటి ఉన్న వ్యక్తులే మీ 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 దగ్గర లేరు ఈ రోజున. మళ్ళీ ఎడకొచ్చి పెద్ద పెద్ద మొదల మాటలు, ప్రతిసారి ఓడిపోయినప్పుడు అయ్యో అమ్మ తల్లి అని అడిగి మాట్లాడితే జనాలు కూడా సరేలే అనుకుంటారు. మళ్ళీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మనం రెచ్చిపోయాం, ఏ విధంగా బూతులు మాట్లాడామో మళ్ళీ అదే విధంగా మాట్లాడాలి, అదే విధంగా రెచ్చిపోవాలంటే కుదరదు రోజా. జబర్దస్త్ రోజా, గబ్బు రోజా, అర్థం చేసుకో. నా మాట చిన్నవాడిగా చెప్తున్నా, వెళ్ళు పోయి సినిమాలు చేసుకో. ఏం చక్క నీకు ఎలాగ అనుభవం ఉంది కాబట్టి సినిమాలో నటించడం, సో వెళ్ళి సినిమాలు చేసుకో, నీకు రాజకీయం అవసరం లేదు, సరేనా? వెళ్ళు, వెళ్ళి సినిమాలు చేసుకో. జై హింద్.